ఇద్దరేనా?
అడుగు.
హలో బావులు, మీకు ఇద్దరు తాతలేనా? ఏంటి ఊరు కుర్రలు ఏంటమ్మా, హుషారు లేదు. హలో, మీకు ఇద్దరు తాతలేనా?
వీడికి ఇచ్చాను.
ఇద్దరేనా? ఒరేయ్, హల్ల కుర్రోడు అంటున్నాడు, నాకు ఐదుగురు తాతలు అంటున్నాడు రా పిల్లడు.
ఈ పిల్లడా దేనికి?
ఒరేయ్, వాళ్ళ అమ్మకి ఎంత ఉందో,
ఈడట ఈడ
ఎందుకు
ఐదు పిల్లలు చేసుకోవడానికి ఓపిక.
అది పెళ్ళి కోపిక మీ అమ్మ మాట.
ఈడికి ఈడికి ఈడికి
ఒరేయ్, ఐదు పిల్లలు చేసుకోవడానికి ఓపిక.
ఓపిక.
ఒరేయ్, ఎందుకు ఎవరు మీ తాత?
ఒకటి అమ్మమ్మ మూడు తాత, రెండు అయ్యమ్మ మూడు తాత, ఇంకా ముచ్చటగా మూడో తాత ఉన్నాడు.
అబ్బా, ఆహా, ఎవరు?
చేతుల కర్ర వెంటకల బుర్ర
ఏ అతను ఎవరు అనుకున్నావు? మహాత్మా గాంధీ.
బడి తాత.
నా కొడక కొట్టాను, వెళ్ళి జనంలో పడిపోతావు.
పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ జాతిపిత నేషనల్ కంట్రీ.
మన కమిటీ వాళ్ళు బాగా చికెన్ పెట్టారు కదరా.
ఆయన మీ పెద్ద అమ్మాయి మా తాతలు నేను ప్రార్థించాను.
ఆహా,
సరేనమ్మాయి, ముందుగా మా అన్నయ్య ఎవరిని ప్రార్థించారు?
ఒరేయ్, ముందుగా మా అన్నయ్య భరత మాతను ప్రార్థించారు.
ఎన్టీ రామారావు తింటారు తిన్నారు
ఎన్టీ రామారావు నేను ఎన్ని రోజులు వెళ్ళమేటి?
మీటింగ్లకి.
నేను వెళ్ళలేదయ్యా.
లేకపోతే ఇంత దేశభక్తి నీకెలాగొచ్చింది?
ఈడిచ్చాడు.
చెప్పు.
ఆ మహానుభావు నందమూరి తారక రామారావు గారు మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఏమన్నారు తెలుసా?
నీకు ఇవ్వలేదురా మందు కళ్ళగా మాట్లాడతావు.
ఏమన్నారు?
అలా చెప్పారు అక్కడ.
పుణ్యభూమి నా దేశం నమో నమామి,
ధన్యభూమి నా దేశం సదా సరామి,
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
ధన్యభూమి నా దేశం సదా సరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా సరామి.
ఎక్కడ పడుకుంది?
నా దేశం.
ధన్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా సరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా సరామి.
మాయా ఇలా మాయా పడుకోండి రా.
పుట్టిన ప్రదేశం తల్లి కన్నా స్వర్గం కన్నా గొప్పదని ఆ పుట్టిన ప్రదేశాన్ని శ్రీమూర్తిగా పోల్చుకుని భరతమాలుగా పడుతూ అమ్మా ముందుగా కథ చెప్పే ముందు భారత భారతం అనమాట.
అవునయ్యా,
మాయ ఉండు మాయా,
అవునా?
అలాగే అమ్మాయి ఈ నమస్కారం నమస్కారం చేయడం విధానం నమస్కారం ఎందుకు వచ్చిన మరి చెబుతారా లేదా?
అది రీసౌండ్ వచ్చేస్తుంది. నాకు పిన్ను
ఒరే ఒరే, ఎందుకు ఎక్కడి నుంచి వచ్చాం కూడా నీకు తెలీదా?
అది బాగుంది.
నాకేం తెలియదు.
ఏం తెలుసు?
ముఖ్యంగా రెండు భాషలకు వచ్చాం
ఒరే, శ్రీకాకుళం నుంచి వచ్చాం కదరా.
రీసౌండ్ వచ్చేస్తుంది. వాయిస్ రీసౌండ్ వస్తుంది.
అమ్మా, ఎందుకు నాకేం తెలీదు.
ఏం తెలుసు?
ముఖ్యంగా రెండు భాషలకు వచ్చాం.
ఏంటది?
ఒకటి పొక్కడం, రెండు ఎక్కడం.
హలో, బొక్కడం అంటే బాగుంది, ఎక్కినంత ఎక్స్పీరియన్స్ లేదు.
ఏమైంది?
బ్యాటరీ డౌన్ అయిపోయా.
డౌనో లేదు, ఫుల్ ఛార్జ్ పెట్టి.
హలో, ఎంత ఛార్జింగ్ పెట్టినా ఇక్కడ బ్యాటరీ మాత్రం కాయదు. అది అక్కడ కూర్చున్నారు కదా మా బాబా,
బిట్టు బిట్టు రామకృష్ణ
ఓహో
అక్కడ కుర్చీ మీద కూర్చున్నారా, ఆ బావకు పెట్టామనుకో ఫుల్ ఛార్జింగ్ ఎక్కిపోతురా.
ఓహో, పెట్టగానే ఎక్కిపోతాడు ఛార్జింగ్.
ఆ,
ఇదేమనుకున్నా?
ఏముంది?
Original Nokia battery.
ఏముంది?
Old is gold.
ఆహా, చెప్పురా.
చెప్పారా?
చెప్పు.
చెప్పారా?
చెప్ప.
చెప్పేస్తున్నాను తమ్ముడు, చెప్పేస్తున్నాను.
చెప్పురా.
చెప్పేస్తున్నా.
నువ్వు చెప్తావా లేకపోతే కిందకి వెళ్ళిపోతావా?
నా దగ్గర ఒక తుపాకు ఉంది, రెండు గుళ్ళు ఉన్నాయి, పేల్చేస్తున్నాను.
ఉంది. ఉన్నాయి. ఆహా.
ఓ అయిపోను.
హలో కుర్రాళ్ళు, ఆ తుపాకీ గుళ్ళు మీ దగ్గర లేవా?
ఓహో అమ్మాయి, ప్రతి తమ్ముడి దగ్గర తుపాకీ రెండు గుళ్ళు ఉన్నాయి.
ఉన్నాయా లేవా?
ఉన్నాయా లేవా?
అవునరా. ఆహా.
సరేగమ్మా, ఇంకా ముళ్ళు కూడా ఉన్నాయి.
ఒరేయ్, ఏమిటి అవి?
చిన్న చిన్న బుల్లి గుళ్ళు, చిన్న తుపాకులు అమ్మా, అవి కూడా పవర్ఫుల్,
చిన్న చిన్న తుపాకులు, చిన్న చిన్న గుళ్ళురా. అవి ఇప్పుడు పనిచేయవు, కొద్ది రోజులకు పనిచేస్తాయి ఆ గుళ్ళు తుపాకులు.
బాగా పవర్ఫుల్, అప్పుడు వెళ్తాయి.
మరేటనుకున్నావు?
సరేగనమ్మా, ఎందుకు ఈ ఊరు ఎందుకు వచ్చావు నేను గురించి చెప్పాలి.
ఒరే నేను బాలగమ్మ జీవిత చరిత్ర బుర్రకథ రూపంలో చెప్పడానికి వచ్చామయ్యా.
అమ్మాయి, మీ బుర్రకి కిరాయి తీసుకుంటారు.
మా బుర్రకథ కిరాయి మనకు అంత ఇవ్వరు, 30,000 ఇస్తారు.
30,000 ఇస్తారు. ఎన్ని గంటలు చెప్తారు అమ్మాయి?
ముచ్చటగా 3 గంటల కాలం.
ఓహో, అంతే. కిరాయి ఎంత?
అందులో నా కిరాయి మా గురువు గారు 3,000 ఇస్తారు.
3 గంటలకి 3,000.
3,000.
బెదరా, 3 గంటలకి 3,000, గంటకి 1,000, అరగంటకి 500, 4 గంటకి
ఏంటి లెక్కలేస్తాను ఏంటి? ఏదో ఇంట్రెస్టింగ్ లెక్కలేసేస్తాను ఏంట్రా?
మా తమ్ముళ్ళు అంటారు, మేషారు ఈ లక్ష్మీ గారి 3,000 ఒకటి పెట్టుకోలేను, 6 సెట్ అయిపోతాము, 5 మందికి 500 బుర్రకథకి.
ఏమన్నారు? పెట్టుకోలేను. దేనికి? ఒళ్ళు ఓసిపోద్ది నా కొడక. బుర్రకథకేనా?
అయితే ఇదిగా మా తమ్ముడు వచ్చాడు ముందుకి, ఇదిగో మీ మామ అది అంటాడు, లక్ష్మి ఇవ్వాలి కానీ అది సెకండ్ బాగా 250 ఇస్తామంటున్నాడు.
ఆహా. ఏ తమ్ముడు? మామ? మా మామ ఏటి ఇవ్వడం ఏంటి? సెకండేనా? ఏయ్, పావు గంటకి అరగంటకి వచ్చేదాన్ని కనిపిస్తున్నానా?
నైటే
ఏయ్, పావు గంట అయినా అరగంట అయినా ఎక్కి దిగిపించవలసిన కిరాయి.
అది బ్రదరు, పావు గంటైనా అరగంటైనా గంటైనా 3 గంటైనా తెల్లవారులైనా.
తెల్లవారు మీ కుర్రాళ్ళు వెళ్ళిపోయారు అనుకో, 3 గంట అయిపోయి ఎందుకు పనికిరారా?
ఆహా, అంటే ఎక్కి దిగితే ఇచ్చేయాలా కిరాయి?
ఇచ్చేయాలి, ఇచ్చేయాలి.
కిరాయి అదే మన కదా. ఒక గంట చెబుతాను, 5 నిమిషాలు కిరాయి ఎంత ఇస్తావు?
నీ కిరాయి 50 రూపాయలు ఇస్తాను రా.
దీపాలు
అన్నయ్య, మనోడు కిరాయి ఎంత వస్తుందో చెప్పండి.
వీడికి 50 రూపాయలు ఎక్కువ వీడికి కొంచెం పెంచుతాను. నీ బుర్ర కథకి 250 రూపాయలు ఇస్తాను రా. రే ముందు బుర్ర కథ చెప్పు.
కుదరదు,
అదేం కుదరదు. నా గురించి నీకు నమ్మకం లేదేంట్రా?
నేను నమ్మరు,
ఇది ఎవరు నమ్ముతారు?
మా అన్నయ్య నమ్మవా?
నమ్మరు, ముగ్గురు నమ్మరు.
నమ్మవు. మా అన్నయ్య అంటే ఎవరు అనుకున్నారా?
ఎవరు
మా అన్నయ్య అంటే ఎవరు అనుకున్నావు? మా అన్నయ్య పులి బిడ్డ.
ఈ పొట్టోడా?
ఏ పొట్టోడు చూడక చాలా గట్టోడు రా బాబు, చాలా గట్టోడు.
ఎవడు ఎవడు?
రే మా అన్నయ్య ఎవరు అనుకున్నావు? మా అన్నయ్య పులి బిడ్డ.
ఇలా పులి బిడ్డ. అమ్మా, మీ అమ్మ అడుగుకి వెళ్తే పులి మీ ఇంటికి వచ్చింది.
ఒరేయ్, మా అమ్మ అడవికి వెళ్ళలేదు, పులి మా ఇంటికి రాలేదురా.
మరి ఎలా పుట్టాడు?
మాది రాజవంశం.
రాజవంశమా?
ఒరే మా చెల్లి ఎవరు అనుకున్నారా?
ఎవర్రా మీ చెల్లి?
బంగారు బొమ్మ మా చెల్లి, బంగారు బొమ్మరా.
మీ చెల్లి బంగారు బొమ్మ కింద దెమ్మందా?
బొమ్మకేం దెమ్మ ఉంటది ఏంటి?
దెమ్మండదు కిందనే
ఉంటదా? ఆహా.
నిలబడదు.
ఒరేయ్ మా అన్ని నమ్ము, పోనీ అతను నమ్ముతావా?
రమణ అవుడు బ్రదర్ బావా,
మా బెదరు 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 అతను నమ్ము.
నాకు బావా
నాకు బావేట్రా. ఒరేయ్ అతన్ని నమ్ము, పోనీ ఇతను నమ్ముతావా?
ఈ నమ్మను. కర్రి బావా, కర్రి బావా, బావా
మా తమ్ముడు. ఒరేయ్ జూనియర్ పవన్ కళ్యాణ్.
అమ్మా జూనియర్ పవన్ కళ్యాణ్ నా రాజు కాపురము అన్నయ్య ముద్దల కన్నయ్య అన్నయ్య అన్నయ్య.
మన రోజు మనకుంది.
అమ్మా ఎందుకు వచ్చాడు? నేను నల్లగా ఉన్నాను, నాకు వైట్ వేసేయమంటున్నాడు.
ఏ వైట్ రంగు ఎందుకురా అంత కర్మ? ఒరే కృష్ణుడు కలర్రా.
అవును గ్యారంటీ కలరా అమ్మా. ఆ కర్ర నమ్మ నేను
పవన్ కళ్యాణ్
ఈ నమ్మను.
అతను నమ్ము, పోనీ మా చెల్లిని నమ్ముతావా? కదా మా చెల్లి కుమారి,
ఆ గిరడ కళ్ళే అమ్మా, ఈ గిరడ కళ్ళు చాలా ప్రమాదం.
మా చెల్లిని నమ్ము, నమ్ము.
ఆడి చేతి నేను నమ్మను,
పోనీ నన్ను నమ్ముతావా?
నేను అసలు నమ్మను.
నన్ను నమ్ము. పోనీ మా గురువు గారిని.
గురువుగారు నమ్ముతాను.
ఎందుకని?
ఆయన దగ్గర 50 విలువైన హారం పెట్టిందమ్మా.
హలో, ఆ పెట్టి ఎవరు దొరుకున్నావు? నాది మా చెల్లిది, నాది పెద్ద పెట్టి, మా చెల్లిది చిన్న పెట్టి.
అబ్బా అంటే ఈవిడిది పెద్ద పెట్టి, ఆ చెల్లిది చిన్న పెట్టి.
చిన్న పెట్టి.
గురుగారు ఈ పెట్లు కూడా నాకెందుకు, తెల్లవారు 250 కీర ఇవ్వలేదు అనుకో, శ్రీకాకుళం బాధపెట్టు మీ పెట్టికి అల్లరి అయిపోయింది మా ఇంటికి.
అవును, మా పెట్టి నువ్వు తీసుకోరా, నీకేం కదలొచ్చు?
అమ్మ నాకేం కదా కావాలి, చుప్పులు అప్పడం కదొచ్చు, పిట్టపల్ల పెన్నం కదొచ్చు, బట్టి ఎక్కడ
బాగలేదు బాగలేదు. ఏ భట్టి విక్రమార్కుడు కాదు, భట్టి విక్రమార్కుడు.
నల్లి కూతురు నాకు
నాకలైనా ఎంగిలైపోద్ది.
కొడుకు తుడుచుకుంది.
ఆ తెలుసుకో.
నల్లి కూతురికి సడన్గా చీపురు పడి తగిలితే చిరుం పక్కనే
ఒరే నీకు దండవరా, ఎక్కిన కానీ ఇదే నేటి బొక్క కాదు, కన్ను అంటారు, లేకపోతే అందరూ అంటారు.
తమ్ముడు తేడా లేదా? బొక్క బొక్కే కన్నం కన్నమే.
ఎలాగైంది?
బొక్కంటే ఈ బొక్కలో బుర్ర దూరిపోద్దా అని బొక్క అంటారు.
ఆహా, అవును
కన్నం అంటే సీమలు దోమలు దీర్లు దోమలు కన్నమంట.
అవును అవును.
కొత్త పెట్టే పదల పడలాక ఆయన స్వామి నాటి దగ్గర వెళ్ళి ఇలా రిపోర్ట్ చేద్దాం బాయ్.
ఎలాగెలగా ఎలాగా?
సోమవారం నాడు
నాయుడు నా స్వామి.
నాయుడు నా నాయుడు నా
ఓరి బుర్ర కదా, మంచిగా గొప్పగా ఉంది నీ బుర్ర కదా.
ఎలాగండి బరకదా? సూపరా?
Super super.
ఒరే బుర్రకథ నాకు చాలా నచ్చేసిందిరా.
సూపరా?
చెయ్యేస్తాను పెట్టి
ఒకటిదే పోతే లేచిపోతుంది.
లేచిపోతే లేచిపోతే నాకు కానీ తిక్కరేగింది అనుకో చెయ్యి విరిచి పోలే పెట్టేస్తుంది.
ఏం చేస్తావు? ఈ జన్మ తగలడితే సిగ్గులేదు
వీడికే సిగ్గులేదు, ఉండలేకపోతుంది.
అమ్మా. ఎంత కారిపోయింది?
ఎంత కారిపోయినది బుర్రకథ కాదు. ఒరేయ్, ఎంత కారిపోయినది బుర్రకథ కాదు. బుర్రకథ విధానం ఏంటో మా అన్నయ్య చెప్తాడు వినరా నాయన.
తమ్ముడు గుంటూరు వాస్తవ్యులు శ్రీ రాజు గారు ఏమన్నా నేను చెప్తాను.
చెప్పాలైనా
దండానా సై సై
భారత
వంద నంబులు చేసి విన్నపించటి మూకలు సావధాన సోదరులారి మా పాపలకు పూజంటే
అమ్మ బాబు మీకు తందానా సై సై తందానా తమ్ముడు పాట తందానా తందానా తమ్ముడు పాట
చెప్పబోని చక్కని.
తప్పులు నన్ను ఒప్పులు.
అవునరా బావా, ఇద్దరు ఎవరు ఏమవుతారు?
ఏంట్రోయ్? రేయ్
మేమిద్దరం చెల్లెళ్ళు అవుతానా?
మీరు అక్క చెల్లెలా? వీడెవడు?
మా అన్నయ్య.
మీ అన్నయ్య? అన్నమ్మ ముందు ఎవరు పుట్టారు?
ఒరేయ్, మా అన్నయ్య ముందు పుట్టాడు, మేము వెనక పుట్టాం.
మీరు అదండి దీని అన్నయ్య. అన్నయ్య ముందు పుట్టాడు, వీడు వెనక.
ఒరేయ్, ఏ ఎవరైనా అన్న చెల్లెలు అలాగే పుడతారు కదరా.
మీ అన్నయ్య పుట్టాడు, వీడు వెనక పుట్టాడు.
మా అన్నయ్య ముందు పుట్టాడు. ఏంటి రెచ్చిపోతాను బట్టి చచ్చిపోతాం మరి.
ఒరేయ్
ఒరేయ్, మీ అమ్మకు నువ్వు మీ చెల్లి ఎలా పుట్టారా?
ఓహో అలాగేనా?
అలాగే మేము కూడా పుట్టాం.
ఏరా
వీడు చెల్లెళ్ళా?
చెల్లెలు. ఒరేయ్, మా ఇద్దరు మా చెల్లెళ్ళు, నీకు చెల్లెళ్ళు అవుతారా?
నాకేమవుతారు? ఎలాగవుతారు?
ఒరే, మనమంతా కుటుంబం కదా.
ఒక కుటుంబం సమానమంటావు.
అవును, అమ్మ అవుద్ది, నాన్న అవుతాడు,
మీ అమ్మ నాకేమవుద్ది? నాన్నకేమవుతాడు? మీ అన్న నాకేమవుతాడు?
అన్నయ్య అవుతాడు, తమ్ముడు అవుతాడు, అక్క అవుద్ది,
మీ తమ్ముడు నాకేమవుతాడు? మీ అక్క నాకేమవుద్ది? చెల్లి నాకేమవుద్ది? చెల్లి నీ బెల్ల నాకేమవుద్ది?
చెల్లి అవుద్ది. మళ్ళీ
నా కొడత ఏటి రెచ్చిపోతాను పెట్టి.
ఒరే ఒరే, వెళ్ళమంటాడు తెలుసా?
ఏరా?
అంటే వదిన కన్న తల్లితో సమానం అనమాట.
ఓ ఒక
ఒరే, నువ్వు వదిన సీరియల్ ఎప్పుడు చూసా? నువ్వు చూసా కదా? అదే అది.
అంటే కాళ్ళతో సమానం.
అవును, అనొచ్చు, సమానం.
వదిన తప్ప అందరికి అనొచ్చు, సమానం అనొచ్చు. అయితే ఈమెకి ఏమవుతావు?
ఒరేయ్, నేను మా కాదు, నాకు మా అన్నయ్యరా, నేను చెల్లిని అవుతాను.
నీకు ఏమవుతావు? చెల్లమ్మ, చెల్లమ్మ, మల్లె తీగకు పందిరి
రుణం తెచ్చుకుంటానే చెల్లెమ్మ, నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ, తోడు పుట్టిన రుణం తెచ్చుకుంటానే చెల్లెమ్మ.
అట్టినోడికి కాదనవమ్మ చెల్లమ్మ, నిన్నడగనోడే కబకుడమ్మ చెల్లమ్మ,
అన్నయ్య, అన్నయ్య,
ఇంటికి రావే చెల్లమ్మ, నీకు నచ్చినోడితే పెళ్లి.
ఒరేయ్, నచ్చకపోతే ఉంచుకుంటాను చెల్లెమ్మ ఏంట్రా?
ఆ?
నచ్చకపోతే ఉంచుకుంటానమ్మా చెల్లెమ్మ.
అవునమ్మా.
పెంచుకుంటానమ్మా చెల్లెమ్మ అనాలి.
ఈ ఊరు ఎవరు లవ్ చేసి అనుకో, ఒగ్గేశాడు, అప్పుడు ఉంచుకుంటాను.
ఆ, ఆ.
ఒరేయ్, ఉంచుకోవడం పెంచుకోవాలి.
సార్ నమస్తే. లే కానీ.
కాదు, ఉంచుకుంటాను తప్ప రాంగా?
రాంగ్ కాదేటి.
ఓహో.
పెంచుకుంటానమ్మా చెల్లెమ్మ అనాలి.
చెల్లెమ్మ అనాలి.
ఆ.
సరే సరే.
ఒరేయ్ నేను ముందే పవిత్రమైన భారతదేశం.
భారతదేశం.
ఏ దేశం ఎన్ని కాలు వీడినా ఒకడు రాని తల్లి భూమి భారతిని, నిలుపు రాని జాతి నిండు గౌరవం, నిన్ను తాకే పర్వత శిఖరాలు, జలజల పారే జీవనదులు, గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కావేరి మొదలు నదులు కలది మన భారతదేశం.
ఏ దేశం కాలు భారతిని. నిండు గౌరవం. శిఖరాలు. జీవనదులు. గంగా, శభాష్. అవునమ్మాయి. అవునమ్మాయి. భారతదేశం.
ఇంకా మన భారతదేశంలో మహాపతివ్రతలు జన్మించారు.
అవునమ్మాయి. పతివ్రతలు.
సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి.
నా తెలిసి.
ఒరేయ్, వీళ్ళంతా ఎవర్రా?
వీరంతా మహాపతివ్రతలు.
మీ కుర్రోళ్ళు పతివ్రతలు, వాళ్ళు సినీ యాక్టర్లు. నేను చెప్పేది మహా మహాపతివ్రతలు.
మహాపతివ్రతలు.
సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి మొదలు పతివ్రతలు జన్మించారు మన భారతదేశం.
శభాష్.
ఇంకా మన భారతదేశంలో మహాకవి జన్మించారా?
అవునమ్మాయి. కవులు.
నన్నయ్య, తిక్కన, పోతన,
ఏయ్!
ఏంట్రా?
నీకు తిక్క, మీ అమ్మకి తిక్క, మీ అయ్యకి తిక్క, మీ అన్నకి తిక్క, తిక్క.
ఆహా. అవును. ఆ. ఏయ్! నీకు తిక్క, మీ బాబు తిక్క, మీ అమ్మకి తిక్క, టోటల్ మీ ఫ్యామిలీ తిక్క. నా కొడుకు మక్క జారిపోవాలి.
మీదకి రాకు.
ఏం చేస్తావు?
మంచివాడు కాదు.
ఏం చేస్తావు?
పిసిగత్తను.
ఏటి?
పేడ.
ఎల్లు పిసుకోరా.
నలిపేస్తున్నావు.
ఏంటి?
నలిని.
ఎల్లు నలుపుకో ఎల్లు.
ఎవరు తిక్క?
ఒరేయ్, తిక్కన అంటే అతను మహాకవి.
తిక్కన మహాకవి.
ఆ.
బావ తన్నేశాను రా.
కాళ్ళు ఇరిసేస్తాను నా కొడుకు, బుర్రకథలు పని చేయవు. ఒరేయ్, తిక్కన, పోతన, ఎర్రప్రగడ, గురజాడ అప్పారావు మహాకవి జన్మించారు మన భారతదేశంలో.
తిక్కన, పోతన, అమ్మా, గురజాడ అప్పారావు ఎవరు?
ఒరేయ్, గురజాడ అప్పారావు గారు అంటే ఎవరు నీకు తెలీదా?
తెలీదు.
మా విజయనగరం వాసులు.
ఈ ఊరు విజయనగరం.
ఆ, మహాకవిరా.
మహాకవి.
ఆ.
ఏమైనా కవిత రాశారా?
మంచి కవితలు రాశారా? దేశమును ప్రేమించమన్నా, మంచి అందరిని పెంచమన్నా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పారు మా గురజాడ అప్పారావు గారు.
ప్రేమించమన్నా, అప్పారావు గారు మీ ఊరు. అయితే మా ఊర్లో సగల బలమైన భాగవతం మా ఇంటి పక్కన రోడ్డు మీద ఉన్న కవి గురజాడ.
ఆ. ఎవరు?